అనేక రీతులుగా ఆత్మీయ జీవితాన్ని అంధత్వంలోకి మొత్తి, తాను వివాహం చేసుకున్న తన భర్తనే అంధత్వంలోకి మొత్తింది. దేవుణ్ణి సేవించకుండా, ప్రేమించకుండా, ఆహాబు వంటి రాజునే మతి తప్పి ప్రవర్తించే విధంగా కాంప్రమైజ్ చేసేసింది ఆ స్పిరిట్. యెజబెల్ అంటే అది ఒక స్త్రీ అనుకోకుండా ఒక స్పిరిట్, అది అది ఈవిల్ స్పిరిట్. ఈవిల్ స్పిరిట్కి సాదృశ్యంగా ఉంది ఆ వ్యక్తిత్వం అనేది. ఈవిల్ స్పిరిట్ కార్యక్రమాలకి సాదృశ్యంగా ఉంది. కాంప్రమైజ్ చేసేసింది. నీకు పొలం కావాలా? పొలం కావాలంటే చంపేద్దాం, అమ్మో దేవుడు ఒప్పుకోడేమో, నరహత్య చేయొద్దని చెప్పాడంటే అవన్నీ పట్టించుకోవద్దు. ఆ కాలం వేరు, ఈ కాలం వేరు. మనం మోషే కాలంలో లేము. ఇప్పుడు మనకి అధికారం ఉంది, హక్కు ఉందంటూ అన్నిటినీ కాంప్రమైజ్ చేసి దీన్ని అది దాన్ని ఇది చేసేసింది. మొత్తం కలిపేసింది. బంగారాన్ని మట్టిని కలిపేసేసింది. దేవుని వాక్యంతో లోకం మట్టిని కలిపేసి ఆయా రీతులుగా చెడ్డతనంతో ప్రవర్తించడం ప్రారంభించింది. దేవుని ఉగ్రత రానే వచ్చింది, వినాశనం కలిగింది. ఏలీ యొక్క కుమారులు లోకంతో కాంప్రమైజ్ అవటం ప్రారంభించారు. పరిశుద్ధతను వాళ్ళు ప్రాముఖ్యమైన అంశంగా తీసుకోలేకపోయారు. పరిశుద్ధతను నిర్లక్ష్యం చేశారు. దేవాలయ కార్యక్రమాల్ని అశ్రద్ధగా భావించారు. వాళ్ళకి నచ్చింది చేశారు, వాళ్ళకి తోచింది చేశారు. వాళ్ళు తినాలనుకున్నవన్నీ కూడా పచ్చి పచ్చిగా తినేశారు. బలి అర్పించు అది కాల్చబడకుండానే దేవుని యొక్క క్రమము పాటించకుండా క్రమరాహిత్యంగా అపవిత్రత అనే దానికి అత్యంత అవకాశం ఇచ్చారు. కాంప్రమైజ్ అయిపోయారు. మందస్సం తీసివేయబడింది. హఠాత్తు మరణాలు వారిద్దరికీ సంభవించాయి. వినాశనం అనేది కలిగింది. అంత్యకాలంలో దేవుని యొక్క సంఘము కాంప్రమైజ్ అవ్వకుండా కాపాడబడాలంటే నిత్యము ఇలా మనం మెలకు కలిగి ప్రార్థనలో ఉండుట ఆశీర్వాదం అయి ఉన్నది. హల్లెలూయా. అవును, ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నటువంటి వారు, సేవకులైన, పరిచారకులైన, సంఘమైన, మీరు కుటుంబాల్లో పెద్దవారు, మీరు కుటుంబాల్లో తల్లిదండ్రులైనటువంటి వారు, కుటుంబం ఇంటికి పెద్ద దిక్కైనటువంటి వారు, మీరెంతో చక్కగా క్రమముతో, ప్రార్థనతో, విశ్వాసంతో బలముగా దేవుల్లో కొనసాగుతున్నారు. మిమ్మల్ని దెబ్బ కొట్టాలని చూస్తాడు అపవాదైన సాతాను. మిమ్మల్ని కృంగదీసి మిమ్మల్ని మూలన పడేస్తే కనుక ఇంటోళ్ళందరినీ కూడా ఈజీగా అటాక్ చేయొచ్చు. ఈ రోజున నీ ఇంటిపైకి సాతాను హస్తము రాకుండా ఉందంటే నీ కన్నీటి ప్రార్థన ఫలమని చెప్తున్నాను దేవుని బిడ్డలారా. మీ సమర్పణ, మీ ప్రార్థన, మీరు దేవునితో కలిగి ఉన్న అన్యోన్యమైన సహవాసం వలన అపవాది మీ ఇంటిపైన పంజా విసరలేకపోతున్నాడు. వాడు గర్జించు సింహంలాగా వచ్చి పిల్లిలాగా వెనక్కి పారిపోతున్నాడంటే దానికి గల కారణం అగ్నిలాగా నువ్వు ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మ అగ్నితో మండుతూ ఉన్నావు. నిన్ను దాటి అపవాది రాలేకపోతూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నిన్ను గురించి నువ్వు తక్కువ అంచనా వేసుకోవద్దు. మీరేదో అనుకుంటారు నెలలో మూడు సార్లు చేస్తాం అయిపోయిందని. అది కాదు, అది అలా అనుకోవటమే అసలు తప్పు. మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో ఎన్ని రీతులుగానో దేవుడు నిన్ను కడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎన్నెన్నో రీతులుగా ప్రభు నిన్ను బలాఢ్యుడిగా చేస్తూ ఉన్నాడు, బలశాలిగా చేస్తున్నాడు. బీటల బారిన నీ ఆత్మీయ జీవితాన్ని పటిష్టపరుస్తూ ఉన్నాడు.
నేను ఎన్నోసార్లు తొట్టిల్లిపోయాను, నా దేవుని హస్తమే నన్ను లేపింది అన్నట్లుగా ఎన్నోసార్లు నువ్వు బలహీనుడిగా బలహీనరాలుగా తూలిపోయిన రోజులున్నాయి, పడిపోయిన రోజులున్నాయి, తొట్టిల్లిపోయిన రోజులున్నాయి. కానీ దేవుని యొక్క ప్రేమ నిన్ను లేవనెత్తింది. హల్లెలూయా. ఆయన ప్రేమలో నువ్వు సాగిపోతూ ఉన్నావు. ఆయన కృప నీవైనున్నది. దేవుని కార్యాలు గొప్పగా నీ పట్ల జరగబోతున్నాయి. అందువలన యవ్వనుడా, నువ్వు బలవంతుడివి. ఇంట్లో నువ్వు ఒక్కడివే ప్రార్థన చేస్తున్నావు. నీ ప్రార్థన చాలు నీ ఇల్లంతా దీవించబడటానికి, నీ ఇంట్లో సాతానికి లయమైపోవటానికి. అమ్మా, నీ కన్నీటి మోకాళ్ళ ప్రార్థన చాలు. సంగమా, మీ చేసే ప్రార్థనలు మీ సంఘానికి ఎంతో దీవెనకరంగా ఉండబోతున్నాయి. హల్లెలూయా. మీ దైవజనుడు చేసే ప్రార్థనలు, మీ దైవజనుడు ప్రార్థనాపరుడా, ఆయన చేసే ప్రార్థనలు, మీ దైవజనుడు అభిషిక్తుడా, ఆయనలో ఉన్న అభిషేకం, మీ దైవజనుడు వాక్యము కొరకు దేవుని కార్యాలకు ఆశ కలిగిన సమర్పణ కలిగిన వెళ్ళినవాడా, అటువంటి సమర్పణ నీ సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండబోతుంది, దీవెనకరంగా ఉండబోతుంది. హల్లెలూయా. అందువల్ల మనం ఒకరిని ఒకరు విమర్శించుకుంటే, కరుచుకుంటే పాడైపోతామంట దైవజనమా. ఈ రోజున మనందరము కూడా ఒకరిని ఒకరు ఐకమత్యం కలిగి ప్రేమతో మనం బలపరుచుకుంటూ సార్వత్రిక సంఘం అనగా దేవుని సంఘం. ఇక ఈ సంఘంలో చీలికలు లేవు, ఏలికలు లేవు, ఇక్కడ ఏదీ లేవు అనమాట. ఇక్కడ శాఖోపశాఖలు లేవు, సిద్ధాంతాలు వేరే వేరే లేవు. సార్వత్రిక సంఘం అంటే బాడీ ఆఫ్ క్రైస్ట్, దేవుని సంఘం. దానిలో అన్ని సంఘాలు దానిలోనే వచ్చేస్తాయి. మనందరము కూడా యేసు రక్తంలో కడగబడినటువంటి ఒకే ఒక్క సంఘముగా ఉన్నాము. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ఉన్న ప్రదేశంలో, నువ్వు ఉన్న ఊర్లో, నువ్వు ఉన్న ప్రాంతంలో ప్రతి మారు కూడా నువ్వు సహవాసంలో పాల్గొంటూ వాక్యములు ఎదుగుతూ నీ ఆత్మీయ జీవితాన్ని పటిష్టపరుచుకుంటున్నావు. మంచిది అది. అదే సమయంలో మనము వేరే లేము. మనందరము శరీర అవయవాల్లాగా క్రీస్తు అనే ఆ యొక్క శిరస్సుకి మనందరము కూడా అతికించబడి ఉన్నాము. హల్లెలూయా.
హల్లెలూయా.
అందువలన మనం ఒకరినొకరు విమర్శించుకోవటం కన్నా ఒకరిని నిమిత్తమే ఒకరు ప్రార్థన చేసుకోవటము ఆశీర్వాదమైంది. బిలామును ప్రేమే ప్రేరేపించింది అపవాది అయిన సాతాను, శపించు వాళ్ళని. నేను శపించిన అన్నాడంట. రాజు వజ్ర వైడూర్యాలు, మణులు, మాణిక్యాలు, ఆయన ఎత్తంత ధనధాన్యాలు తీసుకొచ్చి రాసులుగా పోసాడంట. ఈ ధనం నీకు ఇస్తే జీవితాంతం నువ్వు నీ పిల్లలు సంతోషంగా ఉండొచ్చు, సుఖంగా బతకొచ్చు. నీకు సేవ చేసుకుంటే ఏమొస్తుంది? నీకు సేవ చేస్తే ఏమొస్తుంది? ఆ దేవుని ప్రజలేదో అరాకొరా ఇస్తే అది తిన్ను బతకాలే తప్ప, ఇంత సేవ చేస్తున్నావు, నేనిచ్చే డబ్బులతో నువ్వు నీ పిల్లలు హ్యాపీగా సుఖంగా బతుకుతారు, జీవితాంతం ఇక డబ్బు కోసం నీకు కొదువే ఉండదు అని దుష్టుడు శోధించాడు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఉపవాస ప్రార్థన చేసినప్పుడు ఆయన బయటకు వచ్చిన తర్వాత అపవాదిని సాతాను అంటాడు, ఈ లోకరాజ్యాలన్నీ నాకు ఇవ్వబడ్డాయి, ఇవన్నీ నీకు ఇచ్చేస్తా, నాకు మొక్కు అన్నాడు.
అంటే ధనము చూపిస్తాడు, ఐశ్వర్యం చూపిస్తాడు, సుఖభోగాలు చూపిస్తాడు, వాడికి కావాల్సింది ఇవన్నీ ఇస్తాడు. వాడికి తెలుసు వీటన్నిటికన్నా విలువైంది నీలో ఉన్న అభిషేకం అని. హల్లెలూయా. ఆ అభిషేకాల్లో చల్లార్చాలని, నిన్ను దేవుడి నుంచి వేరుపరచాలని అపవాది ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాడు. లోబడిపోయాడు, లోబడిపోయాడండి. గేహజీ లోబడిపోయినట్లుగా, ఆకాన్ లోబడిపోయినట్లుగా ధనానికి మరి లోబడిపోయారు వీళ్ళు. ప్రవక్తలను పిలువబడినా లోబడిపోయి వెళ్ళిపోయారు, శపించడానికి వెళ్ళారు. శపిస్తే కనుక వీళ్ళు ఎంత కుయుక్తి పరులు అంటే, దైవ సేవకులు శపిస్తే ఆ శాపం వెళ్తుంది అనేది వాళ్ళ నమ్మకం. కానీ హేతువు లేని శాపం ఎవరికి పనిచేయదు. హల్లెలూయా. వాళ్ళు దైవజనులు అవ్వచ్చు, లేదా పొరుగోళ్ళు అవ్వచ్చు, లేదంటే మీ చర్చి వాళ్ళు అవ్వచ్చు, మీ సంఘ పెద్దలు అవ్వచ్చు, ఊరోళ్ళు అవ్వచ్చు. నీవు అసలు ఆ శాపానికి అర్హురాలువే కాదు. శాపానికి అర్హురాలు కాకపోయినా వాళ్ళకున్న కోపావేశాల్లో, క్షణికావేశాల్లో నిన్ను శపించడం ప్రారంభిస్తే కారణం లేని శాపాలు, హేతు లేని శాపాలు అంటే ఏంటండి? కారణం లేని శాపాలు నీ మీదకి రానేరావు. ఆ విషయంలో నువ్వు భయపడాల్సిన అవసరత లేనే లేదు. శపించడానికి దైవజనుడు పూనుకున్నప్పుడు ఆయన శపించడానికి నోరు తెరిచిన ప్రతిసారి ఆ సర్వోన్నతమైన దేవుడు ఆయన నోట ఆశీర్వాదాలు మాత్రమే పలికించాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ చెప్పుకోవలసిన విషయం ఏంటంటే, దేవుని మనస్సు మనకు అర్థం కావాలి. ఆయన తన ప్రజలు శపించుట దేవునికి ఇష్టమే లేదు. దేవుని ప్రజలు దీవించబడాలనే ప్రభువు కోరుకుంటున్నాడు. ఓ గొర్రెల మందవలే ప్రజలు అక్కడ ఉంటే కొండపైకి ఎక్కేసి శపించటానికి పూనుకుంటే దేవుడు అన్నాడంటే, వాళ్ళు నా ప్రజలై ఉన్నారు, వారు దేవుణ్ణి నేను నన్నే దేవునిగా వారు హృదయపూర్వకంగా నమ్మి నన్ను సేవిస్తున్నారు. ఎన్నో వ్యర్థమైన వాటిని వదిలేశారు, ప్రత్యేకపరుచుకున్నారు, నన్ను మాత్రమే సేవిస్తున్న నా ప్రజల్ని శపించడానికి పూనుకున్న ప్రవక్త నువ్వు ఏంటి, నీ మనస్సు ఏంటి అని దేవునికి బాధ అలానే కోపము కూడా రగులుకుంది. ఆయన శపించడానికి నోరు తెరిచిన ప్రతిసారి ఆయన నోట ఎక్కువ దీవెనలు దేవుడు పెట్టాడంట. దీవెనల మీద దీవెనలు, దీవెనల మీద దీవెనలు, దీవెనల మీద దీవెనలు ఇచ్చేస్తున్నాడు. హల్లెలూయా. అది చూసినప్పుడు బిలాము గ్రహించాడు, నా నో నా నోరు నా ఆధీనంలో లేదు. ఎవరి ఆధీనంలోకి వెళ్ళిపోయింది? దేవుని ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను నా వాడను కాదు. ఈ పౌలు గారు అంటారు, ఏమంటారంటే నేను నా వాడను. ఎవరు వాడంట? ఈరోజు సంగమా మీరు దేవునికి సమర్పించుకున్నారు, మీ జీవితాలు దేవునికి అంకితమైపోయాయి. మీరు మీ వారు కాదు, క్రీస్తు వారై ఉన్నారు. దేవుడు మీలో అధికారం కలిగి ఉన్నాడు. హల్లెలూయా. నేను అనుకున్నవన్నీ ఎందుకు జరగట్లా అనుకుంటావు, నువ్వు అనుకున్నవి జరగట్లా, నీలో దేవుడు అనుకున్నవన్నీ జరుగుతున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అప్పుడు నీకు అసలు సమస్య ఉంది, ఇబ్బంది ఏముంది? కొన్ని కొన్ని మాత్రమే నువ్వు అనుకున్నవి జరుగుతాయి.
నీవు దేవుని సొత్తుగా ఆయనకి నీ జీవితాన్ని సమర్పించావు కాబట్టి దేవుడు అనుకున్నవన్నీ నీ పట్ల దేవుడు జరిగించడం ప్రారంభిస్తాడు. నీకు తెలియకుండానే ఆయన కార్యాలు అద్భుతంగా నీ పట్ల జరుగుతుంటాయి. ఆయనతో నడుస్తూ వెళ్ళిపో, దేవుడు అనుకున్న తలంపులన్నీ నీ పట్ల దేవుడు చేయటం ప్రారంభిస్తాడు. యోసేపు దేవునితో నడుస్తూ వెళ్ళాడు. ప్రభు ఆయన కొరకు అనుకున్నాడు అనుకున్నాడు అనుకున్నాడు. చివరికి ఏమనుకున్నాడు అంటే ఒక చక్రవర్తిగా చేయాలనుకున్నాడు, చేసేసాడు, అంతే, ప్రధానమంత్రి అయిపోయాడు. హల్లెలూయా. ఆయనతో నడుస్తూ ఉండగా నిన్ను ఉన్నతమైన శిఖరానికి నీ దేవుణ్ణి నెక్కించును గాక. అందువలన మన దేవుడు మనల్ని శపించే దేవుడు కాదు. మన దేవుడు మనకి కీడు చేసే దేవుడు. తన ప్రజలను ఆశీర్వదించుట యెహోవా దృష్టికి ప్రీతికరమై ఉన్నది. ఒక తలను మీ చేయి మీద, మీ ఒక చేతిని మీ తలపైన పెట్టుకోండి. మీకు మీరు ప్రార్థన చేయండి. ప్రభా, నువ్వు నన్ను ఆశీర్వదిస్తున్నావు, నీ దక్షిణ హస్తంతో నన్ను ఆశీర్వదిస్తున్నావు, నన్ను ఘనపరుస్తున్నావు, నాకు మేలు చేస్తున్నావు. ఎన్నోసార్లు నీ మీద కూడా, దైవత్వం మీద కూడా అనుమానాలు పుట్టించి నా మనస్సుని చిన్నాభిన్నం చేసిన ఆ దుష్టుని ఆలోచనలన్నీ తీసివేయండి నాయన. నా ఇంట్లో ఉన్న దుష్టుని కార్యాలు లయపరచండి నాయన. అయా నా తండ్రి ప్రభా, నీ ప్రేమ, నీవు ఏది ప్రేమిస్తావో, నువ్వు దేన్ని అంగీకరిస్తావో, నువ్వు ఏది కోరుకుంటావో, నువ్వు ఏది చెయ్యాలనుకుంటావో అదే నా ఇంట్లో నెరవేర్చండి నాయన. ప్రార్థన చేయండి, చిన్న ప్రార్థన చేయండి దైవజనమా. Hallelujah, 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 hallelujah.
సంఘం మీద, దైవదాసుల మీద, దైవదాసుల మీద, ఈ సంఘ బిడ్డలందరి మీద కూడా తండ్రి యేసయ్య మీరు చూపించి మన ప్రార్థన.